నమస్కారం గురువుగారు.
నమస్కారం బాబు.
గురువుగారు, ప్రతి ఇంట్లో పూజ చేస్తాం. సరే, పూజకు పూలు కొనడానికి డబ్బులు ఉండేవు లేకుండాను, మొత్తానికి ఏదైనా పక్కింట్లో బాగా పూలు పూసాయి, ఇప్పుడు ఎందుకులే బయటకని ఆ పూలు తెంపుకొచ్చి మన ఇంట్లో దేవుడికి పూజ చేసామనుకోండి, ఆ పూజా ఫలితం అంతా మనకు వస్తుందా, చెట్టు వాళ్ళది కాబట్టి వాళ్ళకి వస్తుందా? అలా చెయ్యొచ్చా?
బాగుంది. దీంతో ఇంకేమైనా ఉందా?
<laughs>
దీంతో పాటు ఇంకోటి కూడా ఉంది, నేను రెండు కలిపి చెప్తాను. దీనికి సమాధానం భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పాడు. ఏం లేవు ఏం లేవు పూజ ఎలాగంటున్నావా? నీకోసమే కదరా అడవి నిండా చెట్లన్నీ పువ్వులు పూస్తున్నాయి, ఎవడైనా వద్దంటాడా?
అవును,
నదులు ప్రవహిస్తున్నాయి నీకోసం కదా, తెచ్చుకో. ఆ నువ్వు తయారు చేసావా? లేదు కదా.
లేదు.
ఆ పువ్వు నువ్వు తయారు చేసా? లేదు కదా. మరి ఇంకెందుకు అవస్థపడతావు, చెయ్యి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, మనం పువ్వులు పక్కింట్లో వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం. ఇప్పుడైతే మా ఇంట్లో కొయ్యకండి, మాకు చెప్పాలి, మాకు వద్దా అంటున్నారు తప్ప వెనకటి రోజుల్లో అలాంటి మాటలు ఉండేవి కాదు.
అవును, నిజంగా నేను కూడా
ములగ ములగ చెట్టు కానీ, కరివేపాకు చెట్టు కానీ, దొండపాదు కానీ ఇలాంటివి ఉన్నా, పువ్వులున్నా, ఏమ్మా పువ్వులు లేవా తీసుకోమ్మా ఉన్నాయి కదా అనేవారు. కానీ ఒక మాట ఎక్కడొచ్చింది? ఉపమన్యు అనే కుర్రాడున్నాడు.
ఓకే.
అతను తిండి మానేమన్నాడు గుర్తుగా గురువుగారు. మానేశాడు వాడు, కానీ బలంగా ఉన్నాడు. ఏమిటంటే చెట్లకున్న కాయలు తింటున్నాడు అన్నాడు.
<laughs>
మరి ఆ చెట్టు ఎవరిదో కనుక్కున్నావా, వాడు పర్మిషన్ ఇచ్చాడా నీకు అన్నాడు.
ఓకే ఓకే ఓకే.
అంటే నీ భోగం కోసం. లేదండి కాయలు తింటే ఆకులే తింటున్నా అన్నాడు. ఒరే ఆకులు కంపోస్ట్ ఎలా పనిచేస్తాయిరా, అనుమతి లేదు కదా.
అవును.
మరి ఏం చేయాలి? జిల్లేడాకులు తినబోయాట, కళ్ళు పోయాయి, వాడు మళ్ళీ కళ్ళు వచ్చే వేరే సంగతి కదా అది.
ఓకే.
అంటే ఏమిటి, మీరు ఎదటి వారింట్లో వస్తువులు తీసుకోండి, వద్దంటలేదు, మర్యాదగా అడగండి, వాడు ఆమెను తీసుకోండి. అంతేకాదు అవి మీ భోగమునకు మాత్రం ప్రయోగించకండి.
ఓకే. అంటే ఇప్పుడు దేవుడు పూజ చేసి ఆయన కోరికలు అడగడం అంటే భోగం కిందికి రాదంటారా?
అక్కర్లేదు. దీనికి కూడా పద్మపురాణంలో చెప్పెట్టు కొట్టాడు వ్యాసుడు. అడిగాడు, భగవంతుడికేమో పువ్విస్తున్నావా, నాకు ఫలం అడుగుతావా అంటే నీ తెలివితేటలున్నాయా, ఆయన తెలివి లేదా?
<laughs>
పువ్వు పుచ్చుకుంటున్నాడు, ఫలం ఇస్తున్నాడు, తెలివి తక్కువాడు కదా. అలాగే నువ్వు పువ్వే ఇచ్చి పడతావు. అప్పుడు అన్నాడు వ్యాసుడు, భగవంతుడా నీకు ఫలమే పట్టుకొచ్చి ఇవ్వాలయ్యా, కానీ ఫలం తయారు చేయడానికి విత్తనం వేసి చెట్టు వెదిగి పువ్వు వచ్చి ఇది టైం పట్టేస్తుంది, నాకేం చేయాలో తెలియక పుష్పాన్నే పట్టుకొచ్చి పెట్టానయ్యా ఇక్కడ.
ఓకే.
అంటే నువ్వేం చేస్తావు? ఇది తీసుకుని వికసింపజేసి పండుగా మార్చి కాయగా మార్చి పండు నాగిపోయా, ఈ భావంతో పెట్టాలి అక్కడ, దాని అర్థం అది అంటూ చెప్పాడు ఆయన.
హ్మ్. ఓకే.
తప్పేమీ లేదు. దీన్ని కూడా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు బీద పూజ అని గేయం రాశారు.
ఓకే.
వాడిన గుడ్డి పూలు తెచ్చదని స్వామి ఏమనుకోకయ్యా అంటూ అంటూ నా పిల్ల ఘంటసాల గారు పాడారు, చాలా బాగా.
ఓకే.
అంచేత మనం ఇచ్చినప్పుడు అక్కడ ప్రతిఫలంగా మాత్రం వద్దు, ఆశించకుండా.
ఆశించు. ఓకే.
అదే మనకి ఆండాళం వారు కూడా కీర్తనం ప్రపదనం ప్రసూనార్పణం, ఇది వరాహస్వామి కూడా చెప్పాడు. అందుకని వాళ్ళ దగ్గర పువ్వులు తీసుకొస్తే తప్పేలేదు, చెప్పండి వాళ్ళకి మర్యాద ఇది చెప్పి పువ్వులు తీసుకొస్తున్నాం అనే పేరుతో కొమ్మలని విచ్చేసేయకూడదు, నిరుపయోగించేయకూడదు.
అవును.
అది సరే దేవుడు సమర్పించారు, అది తీసి ఎల్ల పెట్టుకుని తప్పేం లేదు, భోగాన్ని తప్పేం లేదు అది. ఇది అంచేత
ఫైన్. అయితే దీంతో పాటు ఇంకొక అనుమానం. మనం దేవుడిని ఆ విధంగా పూజిస్తాం, అది చేస్తాం. ఆహ్, మనకిష్టమైన నైవేద్యాన్ని దేవుడికి ఇష్టమైన నైవేద్యాన్ని వండి దేవుడికి పెడతాం. నిజంగా మనం పెట్టే దైవ నైవేద్యాన్ని దేవుడు తింటాడా?
నిజంగా అదే అయితే ముందు మూసేయాల్సిందే తెలుసండి, ధర్మాదాయ దేవాదాయ శాఖ.
హ్మ్.
కొబ్బరికాయలు కొట్టే స్థలము, కొబ్బరికాయ మూడు రూపాయలు, అది మూసేయాలి ఇప్పుడు.
అవును.
నిజంగా దేవుడు తినే మాట అయితే ఇవి ఉండవండి.
హ్మ్.
ఎంచేత కొబ్బరికాయ కొట్టే లోపల సగం మనం తెచ్చుకుంటున్నాం, సగం వేల వేలంలో అమ్మేస్తున్నారు.
అవును.
ఆయనే కానీ కొబ్బరికాయ కొట్టి కొట్టగానే ఇలా తింటా అన్నాడు అనుకోండి, పొరపాటు.
<chuckles>
దీనికే మహాభారతంలో చిన్న సన్నివేశం ఉంది. కృష్ణుడు వచ్చాడు రాయబారానికి, ఆ దుర్యోధనుడి ఇంటికి వెళ్ళబోయినానికి, ద్రోణుడి ఇంటికి వెళ్ళలేదు భోజనానికి, విదురుడి ఇంటి I mean వీళ్ళవాళ్ళు భీష్ముడి ఇంటికి వెళ్ళలేదు, కారణాలు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
విదురుడి ఇంటికి వచ్చాడు, వాళ్ళు భోజనాలు అవుతున్నాయి, ఈ లోపలికి వెళ్ళడానికి కూర్చున్నాడు. భోజనాలు అయిపోయి తిండి అయిపోయింది, అక్కడ పెట్టడానికి ఏం లేదు.
హ్మ్.
కృష్ణారావయ్య అని కూర్చోబెట్టి పెరట్లోకి వెళ్ళి అరటిగెల ఒకటి ఉంది, కొట్టి పట్టుకొచ్చి ఒక్కోటి ఇలా పెట్టేట పాపం.
హ్మ్.
అంతా అయిందా తిని చేయగలుగుకుందాం చూశాడు కృష్ణ పరమాత్మ. కింద పళ్ళన్నీ పడున్నాయి, తొక్కలు ఒకటి లేవు.
<laughs> అంటే తొక్క
ఏం జరిగింది? విదురుడు భక్తితోటి పళ్ళిస్తున్నాను అని చెప్పి తొక్కలు పెట్టేశాడు పాపం.
హ్మ్. పోనీ తొక్కలు. హ్మ్.
అందుకనే భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయమని ఆగాడు. తొక్కన్నాడు అనుకోండి ఆయన, మనం తొక్కలే పెట్టి ఉండేవాళ్ళం దేవుడికి.
<laughs> నిజంగా కూడా సార్.
అలాగే ఇంకోటి, కుచేలుడు పట్టుకొచ్చిన అటుకులు ఏమిటండి, ఎప్పటివవి?
అవును. చ అవును.
ఇంట్లో పిల్లలు తినడానికి కూడా అసహించుకున్నారు అటుకులు, అంత కమురు గుంపు కొట్టే అటుకులు.
హ్మ్.
కృష్ణుడు తీసుకు టకుటకుటు నవ్వేస్తున్నట్ట. లక్ష్మీదేవి అడ్డం పట్టింది, ఏమయ్యా ఇప్పుడు రెండు పిడికలు తిన్నావు, మూడో పిడికలు తింటే మళ్ళీ అని కాదు, నువ్వేమో కుచేలుడికి వాచ్మెన్గా పనిచేయాలి, నేనేమో అక్కడ గిన్నెలు తోముకోవాలి.
హ్మ్.
చేత ఏ లోకంలో సుఖాలు ఇచ్చేసావు, పై లోకంలో సుఖాలు ఇచ్చావు, ఎవడా నీ దగ్గర ఏం లేదు.
పరలోకంలో.
ఏ అభిమానమా నీకు? లేదయ్యా, నీకు పెట్టకుండా అటుకులు తిన్న పాపానికే ఇంత అనుభవించాడు.
హ్మ్.
నీ చేత నా చేత మళ్ళీ పని చేయించుకున్నావు అనుకో, మళ్ళీ వాడు ఇంకో పుణ్యం ఇస్తాడు, మళ్ళీ అవతల ఇంటికి వచ్చి కూడా అందావిడ పాపం.
హ్మ్. కరెక్ట్.
అంటే అర్థం ఏమిటి? భక్తి ప్రధానం తప్ప తింటాడా తినడా? దానికనే వేదం చెప్పింది, దర్శనాదేవ తృప్యంతి.
ఓకే.
దేవతలు మనం సమర్పించే చూసినప్పుడు దర్శనాదేవ చూచి, మన ఇంటికి వచ్చాడు ఎవరో గెస్టు, ఈ ఐటమ్స్ చేసేసాం, ఆయన బీపీను షుగర్ ఉంది, స్వీట్లు తినలేడు, బాగా చేశారండి అంటాడు.
హ్మ్. అవును.
తృప్తి అయిపోయింది అతనికి, తినడు.
అవును.
అలా భగవంతుడు దేవతలు కూడా. కానీ దేవతలు తినేది ఏమిటండి? అగ్ని ద్వారా ఇస్తామే హవిస్సులు, అవి స్వాహ అని అంటే దేవతలు.
అవిస్సు. హ్మ్. ఓకే.
పితృదేవతలకి ఏంటి? స్వధా అని ఇస్తాం, ఇస్తే అది పితృదేవతలకి వెడుతుంది.
ఓకే.
ఈ రెండు పేర్లు లక్ష్మీదేవిటే, అందుకని స్వాహ స్వధ.
స్వాహ. హ్మ్.
అందుకని దేవి భాగవతంలో అంటాడు, అమ్మా లక్ష్మి, నీ పేరు చెప్పకపోతే పితృదేవతలు తీసుకోరు, దేవతలు తీసుకోరు, అందుకని నీ పేరు స్వాహ స్వధ అయ్యింది.
హ్మ్. సరే.
మనం వెళ్ళాం, పిల్లాడికి ఇద్దాం చాక్లెట్, వాడు తినడు, అమ్మ చెప్పాలి లేదా నాన్న చెప్పాలి, అప్పుడు తింటాడు.
అవును.
అలాగట చేత దేవతలు అనుగ్రహిస్తారు. కానీ ప్రసాదం చేస్తున్నావు, జీడిపప్పులు ఎక్కువ వెయ్యి, తిండి ఆయన ప్రసాదం. అందుకనే ఒక్కటే ఉదాహరణ చెప్తాను, ధనుర్మాసం టైంలో పోపులు తేడా వచ్చిన రుచి అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ధనుర్మాసం వెళ్ళిందా చేయండి, పని మనిషి కూడా తీసుకోదు ఆ ప్రసాదం.
నిజంగా అంటే ఆహ్, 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 అది ఎగ్జాంపుల్ కాదు కానీ చాలా మనం ఇంటి దగ్గర పులిహోర చేస్తాం.
అదే చేస్తారు.
ఆ టేస్ట్ రాదు. ఆలయంలో తీసుకున్న ఆ దేవుడికి అర్పించిన తర్వాత ఆ!
అది అక్కడ అక్కడ మీ ఇంట్లో కూడా చేస్తే పాయసం చేస్తారు, నందికేశ్వరం ఉన్నాడు పాయసం చేస్తారు, అద్భుతం ఉంటుంది అది.
అవును.
మర్నాడు చేయండి, మనమే తినలేము.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే దేవుడి పేరు చెప్తే అంత గొప్పతనం ఉంటుంది. ఇది మనకి గ్రంథాల్లో చెప్పారు, అన్ని చోట్ల చెప్పారు. అంచేత తప్పేం లేదు.
నైస్. చాలా చక్కటి విశ్లేషణ గురుగారు. నిజంగా ఈరోజు మీ దగ్గరికి రావడం, ఇలా ఇంటర్వ్యూ చేయడం సో హ్యాపీ సార్. ధన్యవాదాలు గురు.